ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ వీడియోలో మనం patanjali maharshi ఎవరు, patanjali జన్మరహస్యం ఏమిటి, patanjali అనే పేరు ఎందుకు వచ్చింది, చిదంబర క్షేత్రంలో జరిగిన యథార్థ సంఘటనలు, నటరాజస్వామికి పతంజలికి గల సంబంధం ఏమిటి, ఆది శంకరాచార్యుల వారికి patanjali గురువా, అంతర్జాతీయ యోగా దినోత్సవం ఎప్పుడు ఎందుకు జరుపుకుంటారు, యోగాకి పితామహుడు ఎవరు, ఇలాంటి అనేక ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. యోగేన చిత్తస్య పదేన వాచా మలం శరీరస్య చ వైద్యకేన యోపాకరోత్తం మునీనాం పతంజలిం ప్రాంజలిరానతోస్మి. యోగము చేత శరీరంలోని మలినాలను, వ్యాకరణము చేత వాక్కులోని దోషాలను, ఔషధాల చేత శరీరంలోని రోగాలను నశింపచేసిన patanjali maharshi కి శిరసా నమస్కరిస్తున్నాను అని శ్లోకం యొక్క అర్థం. భగవంతుడు ప్రసాదించిన అత్యద్భుతమైన ఈ శరీరం ఉండగా ఆరోగ్యం కోసం మానవులు సృష్టించుకున్న రసాయనాలతో పనిలేదని నిరూపించిన అద్భుత శాస్త్రం యోగం. పరమాత్ముడే స్వయంగా కొలువైన ఈ శరీరమే అన్ని సమస్యలకు పరిష్కారాన్ని సాధించగలదని చాటి చెప్పింది యోగశాస్త్రం. ఆ పరమాత్మ స్వరూపాన్ని, మరెన్నో సృష్టి రహస్యాల్ని నిల్చున్న చోటే దర్శించగల మహావిజ్ఞానం యోగం. ఆయు ప్రమాణాన్ని పెంచగల అమృతతుల్యమైన కానుక యోగం. ఈనాడు ప్రపంచమంతా ఆరోగ్యం కోసం అనేక రకాలైన యోగ విధానాలను అనుసరిస్తున్నాయి. యోగభూమి అయిన భారతదేశాన్ని వేనోళ్ల కొనియాడుతున్నాయి. అటువంటి యోగ శాస్త్రాన్ని అధ్యయనం చేసి మానవాళికి అందించిన మహనీయుడు patanjali maharshi. యోగా అనే పదం సంస్కృతంలోని యుజ్ అనే పదం నుండి వచ్చింది. యుజ్ అంటే చేరడం లేదా ఏకం చేయడం అనే అర్థం. శరీరం మనస్సును ఏకం చేయడమే యోగాలోని పరమార్థం. దాదాపు ఐదు వేల ఏళ్ల చరిత్ర కలిగిన యోగశాస్త్రం ప్రపంచానికి భారతీయులు అందించిన అద్భుతమైన కానుక. యోగా మన జీవితంలో ఎన్నో సంవత్సరాల నుంచి భాగమైపోయింది. యోగ విద్య ప్రాధాన్యతను బట్టి రెండు వేల పద్నాలుగో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఏడున ఐక్యరాజ్య సమితి సాధారణ సభలో ప్రసంగించిన ప్రధాని నరేంద్ర మోడీ గారు యోగాను వెలకట్టలేని అమూల్యమైన పురాతన భారతీయ సాంప్రదాయంగా పేర్కొన్నారు. ఇది శరీరం మనస్సును ఒకటిగా చేసి ఆలోచనలను, చర్యలను నియంత్రిస్తుంది. వ్యక్తిలో నిగ్రహాన్ని పెంచి మనిషి ప్రకృతి మధ్య సామరస్యాన్ని పెంపొందిస్తుంది అని అన్నారు. ఆరోగ్యం, శ్రేయస్సుకు సంపూర్ణ విధానం యోగా. ఇది ఓ వ్యాయామం కాదు, కానీ వ్యక్తిలోని ఐక్యతా భావాన్ని ఆవిష్కరిస్తుందని చెప్పారు.
ప్రధాని నరేంద్ర మోడీ గారి ప్రతిపాదనపై ఐక్యరాజ్య సమితి ఆమోదం తెలపడంతో తొలి అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని రెండు వేల పదిహేను జూన్ ఇరవై ఒకటిన ప్రపంచవ్యాప్తంగా నిర్వహించారు. ప్రపంచ పటంలో ఉత్తరార్ధగోళంలో జూన్ ఇరవై ఒకటి సంవత్సరం మొత్తంలో అత్యధిక పగటి సమయం ఉన్న రోజు. అందుకే ప్రపంచంలోని వివిధ ప్రాంతాల్లో దీనికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. సూర్యుడు ఆరోగ్యానికి అధిదేవత. సూర్య ఆరాధన మన భారతీయ సంస్కృతిలో చాలా విశేషమైనది. సూర్యుణ్ణి ఆరాధించడంతో జనులు అందరూ ప్రకాశవంతంగా దివ్యమైన జీవితాన్ని గడపగలుగుతారు. అందుకే ఈ రోజుని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా జరుపుకోవాలని ఐక్యరాజ్య సమితి సాధారణ సభలో ప్రధాని నరేంద్ర మోడీ రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ప్రతిపాదించినప్పుడు అందరూ అంగీకరించారు. అప్పటి నుండి అంటే రెండు వేల పదిహేను జూన్ ఇరవై ఒకటి నుంచి ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహిస్తారు. యోగా వల్ల కలిగే శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ప్రయోజనాల గురించి చైతన్యం కలిగించడమే అంతర్జాతీయ యోగా దినోత్సవం ముఖ్య ఉద్దేశం. ఇంత మహత్తరమైన యోగ విద్యను అందించిన కారణజన్ముడైన patanjali maharshi యొక్క జన్మరహస్యాన్ని, చరిత్రను తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు అనుచరగణంలో విష్ణువుకి తల్పమైన ఆదిశేషుడు అనేక అవతారాలను ధరించాడు. త్రేతాయుగంలో లక్ష్మణునిగా, ద్వాపరయుగంలో బలరామునిగా, కలియుగంలో రామానుజాచార్యులుగా ఇలా అనేక రూపాలలో అనునిత్యం శ్రీ మహావిష్ణువుని సేవిస్తూనే ఉన్నాడు. అటువంటి ఆదిశేషునికి ఒకనాడు త్రుటికాలం కనపడలేదు శ్రీ మహావిష్ణువు. కానీ ఆ విషయం ఆదిశేషువు గ్రహించలేదు. శ్రీ మహావిష్ణువు పరమభక్తుడైన ఆదిశేషునికి తాను ఆ స్వామికి మెత్తటి పరుపులాగా ఉంటూ సేవ చేయడం అమితమైన సంతోషాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఆయన్ని మోయడం ఆదిశేషునికి ఎప్పుడూ కూడా పెద్ద సమస్య అనిపించలేదు. విష్ణువు అసలు బరువు ఉన్నట్టుగానే అనిపించడు. ఇదిలా ఉండగా ఒక రోజున ఆదిశేషునికి శ్రీ మహావిష్ణువు మోయలేనంత బరువుగా అనిపించాడు. ఎందుకిలా జరుగుతుంది అని ఆశ్చర్యచకితుడైన ఆదిశేషుడు అదే విషయాన్ని గురించి శ్రీ మహావిష్ణువుతో ప్రస్తావించాడు. అది విన్న విష్ణుమూర్తి, ఆదిశేష, నిన్న భూలోకానికి వెళ్ళాను కదా, అక్కడ ఓ పుణ్య ప్రదేశంలో శివుడు తాండవ నృత్యాన్ని చేయడం చూశాను. త్రినేత్రుడి తాండవ నృత్యాన్ని చూసిన నా మనస్సు సంతోషముతో నిండిపోయింది. అందుకే నా శరీరం కూడా బరువెక్కిందని నవ్వుతూ చెప్పాడు. విష్ణువు చెప్పిన సంగతిని విన్న ఆదిశేషుడి మనసులో కూడా ఓ చిన్న ఆశ మొదలైంది. ఎలాగైనా తాను కూడా శివతాండవ నృత్యాన్ని చూసి తరించాలి. నేను కూడా ఆ స్వామి తాండవ నృత్యాన్ని చూసే భాగ్యం కలుగుతుందా స్వామి అని తన స్వామిని అభ్యర్థించాడు ఆదిశేషుడు. అప్పుడు విష్ణువు, ప్రస్తుతం పరమశివుడు తాండవం చేస్తున్నాడు, నువ్విప్పుడు అక్కడికి వెళితే ఆయన తాండవ నృత్యాన్ని చూసి ఆనందించవచ్చు అని చెప్పాడు.
చెప్పడమే కాదు, వెంటనే చూసి తరించమని ఆదిశేషునికి తన అనుమతిని కూడా ఇచ్చాడు. అదే సమయంలో భూమిపై గోనిక అనే సద్గుణవంతురాలైన యోగిని సుపుత్రుడు కోసం సూర్యభగవానునికి దోసిళ్లతో ఆర్ఘ్యపాదాలు సమర్పిస్తూ ప్రార్థన చేస్తూ ఉంది. వెంటనే ఆదిశేషుడు మనిషి తల, పాము శరీరంతో కూడిన ఓ చంటిబిడ్డడి రూపాన్ని ధరించి అంజలి ఘటిస్తున్న ఆమె చేతులలో పడ్డాడు. మనిషి తల, పాము శరీరంతో కూడిన ఆ బిడ్డని చూడగానే ఒళ్ళు జలధరించిన గోనిక తన చేతులను గట్టిగా విదిలించి ఆ బిడ్డడిని దూరంగా విసిరేసింది. కింద పడిన ఆ బిడ్డ, తల్లి భయపడవద్దు, నేను మీ కుమారుడిని అని పలుకుతూ ఆమె పాదాలపై పడి పుత్రుడుగా స్వీకరించమని ప్రార్థించాడు. ఆ బిడ్డని దగ్గరకు తీసుకున్న గోనిక పతంజలి అని పేరు పెట్టి పెంచుకోసాగింది. పత అంటే పడటం. అంజలి ఘటిస్తున్నప్పుడు పడటంతో పతంజలి అనే నామకరణం చేసింది. పతంజలి పెరిగి పెద్దవాడై సకల శాస్త్ర కోవిదుడైనాడు. పరమశివుడు చిదంబరంలో ఆనందతాండవం చేస్తూ ఉంటాడని తెలుసుకున్న పతంజలి శివతాండవం తిలకించడానికి అక్కడికి వెళ్తాడు. అక్కడ నంది, భృంగి మొదలగు దేవతలందరూ శివుని తాండవానికి ఆనంద పారవస్యంలో తేలియాడుతూ వాయిద్యాలు వాయిస్తూ నృత్యగానాలు చేస్తూ ఉన్నారు. నంది పతంజలిని తమలాగా వాయిద్యాలు వాయించి నృత్యం చేసి శివుణ్ణి మెప్పించడానికి అతనికి కాళ్ళు చేతులు లేవని అపహాస్యం చేస్తాడు. దానితో నందిని ఆట పట్టించడానికి పతంజలి తన వ్యాకరణ పాండిత్యంతో ఎటువంటి పాదాలు అంటే దీర్ఘాలు మరియు కొమ్ములు ఉపయోగించకుండా శివుణ్ణి స్తోత్రం చేస్తాడు. అది ఏ చరణశృంగరహిత నటరాజ స్తోత్రం. అంటే కాలు మరియు కొమ్ము లేకుండా డమరుకం లాంటి వాయిద్యాల ధ్వని వచ్చేలా శివుణ్ణి నటరాజ రూపంలో కీర్తించడానికి సమకూర్చిన స్తోత్రం. ఆ స్తోత్రానికి ఆనందపరవశుడు అయిన పరమశివుడు పతంజలిని తన పాదానికి చుట్టుకుని తనతో పాటు నృత్యాన్ని చేయించాడు అని, దానితో పతంజలి జన్మించిన కార్యం నెరవేరిందని ఇది చిదంబర క్షేత్రంలో జరిగిన యథార్థ సంఘటనగా ఒక దివ్యమైన పురాణ కథనం. patanjali maharshi యోగాన్ని అతీంద్రియ దృష్టితో దర్శించి మానవులు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవించడానికి ఉపయోగపడే విధంగా యోగ విద్యను ప్రపంచానికి అందజేసిన ఒక దివ్యాంశ సంభూతుడు. యోగశాస్త్రం షడ్దర్శనాలలో ఒకటి. ద్రష్ట అయిన patanjali maharshi యోగాన్ని దర్శించి మానవుడిని మాధవుడుగా మార్చగలిగే ఈ శాస్త్రాన్ని సులువైన రీతిలో సూత్రీకరించి ప్రపంచానికి అందజేయడంతో ఆయనను యోగ పితామహుడిగా కొనియాడతారు.
మనిషి ఆరోగ్యంగా ఉండడానికి మనోవాక్కాయ శుద్ధి ఎంతో అవసరం. అంటే మనసు, వాక్కు, శరీరం స్థిరంగా ఉంటేనే మనిషి ఎటువంటి చింతలు లేకుండా ఆనందంగా ఉంటాడు. మనస్సును అదుపులో పెట్టుకోవడానికి యోగాన్ని, వాక్కుని సరిచేయడానికి వ్యాకరణాన్ని, కాయంకి కలిగే రుగ్మతలను తొలగించడానికి చరకాన్ని మనకు అందజేశాడు patanjali maharshi. ఆదిశేషుడు వ్యాకరణానికి అధిదేవత. ఆయన ఈ భూలోకానికి patanjali రూపంలో చిదంబరంకు వచ్చాడని తెలుసుకున్న విద్యార్థులు భూలోకం నలుమూలల నుండి ఆయన దగ్గర వ్యాకరణం నేర్చుకోవడానికి వెయ్యి మంది విద్యార్థులు తరలివచ్చారు. వెయ్యి మందిలో ఒక్కొక్కరిది ఒక్కొక్క స్థాయి కావడంతో అందరికీ ఒకే సమయంలో అర్థమయ్యేలా బోధించాలి అంటే సాధ్యమయ్యే పని కాదు. దానితో ఆ మరుక్షణమే patanjali మనస్సులో ఒక ఆలోచన మెదిలింది. ఆదిశేషుని అంశమైన తనకు వెయ్యి తలలు కదా, కాబట్టి తన వెయ్యి తలలతో ఒకేసారి వెయ్యి మంది విద్యార్థులకు పాఠాలను చెప్పవచ్చు. అయితే తను వెయ్యి తలలతో కొలువుదీరి ఊపిరి పీలుస్తూ వదిలితే అప్పుడు విడుదలయ్యే విషవాయువుల వలన విద్యార్థులు దగ్ధమైపోయే అవకాశం ఉంది. అందుకనే తను పాఠాలు చెబుతున్నప్పుడు తనకు ఆ విద్యార్థులకు మధ్య ఒక తెరను కట్టమన్నాడు. అలా తాను తెర వెనుక ఉండి వెయ్యి మంది విద్యార్థులకు పాఠాలను చెప్పసాగాడు patanjali. పాఠాలు చెప్పే ముందు తన విద్యార్థులకు రెండు నిబంధనలు విధించాడు patanjali maharshi. పాఠం చెబుతున్నప్పుడు ఎవరూ తెరను తొలగించి లోపలికి తొంగి చూడకూడదు. ఒకవేళ ఎవరైనా అలా చేస్తే ఆ విద్యార్థితో పాటు మిగతా విద్యార్థులు కూడా భస్మమైపోతారని మొదటి నిబంధన. ఎవరూ కదిలి బయటికి వెళ్ళకూడదని, అలా వెళ్ళే విద్యార్థి బ్రహ్మరాక్షసునిగా మారిపోయి నాలుగు రహదారుల కూడలిలోనున్న చెట్లకు దెయ్యాల్లా తలకిందులుగా వేలాడుతారనేది రెండవ నిబంధన. patanjali అలా నిబంధనలను విధించడం వెనుక ఓ అంతరార్థం ఉంది. అధ్యాపకులు పాఠం చెబుతున్నప్పుడు విద్యార్థులు మధ్యలో లేచి బయటికి వెళ్తే పాఠాలు సరిగ్గా వారి బుర్రలకెక్కవు. ఫలితంగా ఆ విద్యార్థుల భవిష్యత్తు చెట్లకు తలకిందులుగా వేలాడుతున్న దెయ్యాల వలె మారుతుందన్నది patanjali చెబుతున్న నిత్య సత్యం. అలా తన విద్యార్థులకు నిబంధనలను విధించిన ఆదిశేషుని అంశమైన patanjali వేయి తలలతో వ్యాకరణ పాఠాలను చెప్పసాగాడు. ఎంతో కష్టతరమైన వ్యాకరణాన్ని ఇంత సులభ శైలిలో అర్థమయ్యేటట్లు చెబుతున్న తమ గురువు వేయి శిరస్సులతో కూడిన పతంజలిని చూడాలన్న కోరిక కొంతమంది విద్యార్థుల మనస్సులలో మొలకెత్తి మెల్లమెల్లగా బలపడసాగింది. కొంతసేపటికి తనలోని ఉద్వేగానికి అడ్డుకట్ట వేయలేకపోయిన ఓ విద్యార్థి తెరను తొలగించి చూశాడు. అంతే, ఆ మరుక్షణంలో తెర తొలగించిన విద్యార్థితో పాటు అక్కడున్న విద్యార్థులంతా కాలి బూడిదైపోయారు. ఒక విద్యార్థి చేసిన దుందుడుకు చర్య వల్ల మిగతా విద్యార్థులంతా మాడి మసైపోవడం పతంజలిని ఎంతగానో బాధించింది. ఒక్కడు కూడా మిగలకుండా అందరూ చనిపోయారే అని patanjali దుఃఖిస్తున్న సందర్భంలో అక్కడ ఒక విద్యార్థి ప్రత్యక్షమయ్యాడు. పతంజలి ఆశ్చర్యచకితుడయ్యాడు. ఇదెలా సాధ్యం? అందరూ మాడి మసైపోయిన తర్వాత ఈ విద్యార్థి ఎలా బ్రతికి బయట కట్టాడు అని అనుకున్నాడు. పతంజలి పాదాలపై పడిన ఆ విద్యార్థి, గురువర్య, మీ దగ్గర విద్యను అభ్యసించడానికి వచ్చిన వెయ్యి మంది విద్యార్థులలో నేను ఒకడిని. నేను గౌడదేశం నుంచి వచ్చాను. మీరు చెప్పిన వ్యాకరణ పాఠాలు ఏమాత్రం నా బుర్రకెక్కకపోవడంతో మధ్యలో లేచి బయటికి వెళ్ళాను. నన్ను మన్నించండి అని అడిగాడు. ఆ విద్యార్థి మాటలను విని సంతోషించిన పతంజలి, శిష్య, బాధపడవద్దు, నీకు అర్థమయ్యే విధంగా వ్యాకరణ పాఠాలను బోధిస్తాను అని చెప్పి అలాగే ఆ విద్యార్థిని వ్యాకరణంలో నిష్ణాతునిగా చేశాడు. పతంజలి విధించిన నిబంధనను మీరినందువలన గౌడపాదుడు చెట్టుకు తలకిందులుగా వేలాడే బ్రహ్మరాక్షసునిగా మారిపోయాడు. గౌడపాదుడు పతంజలి మహర్షిని శాపవిముక్తికి ప్రార్థించగా మరో ఉత్తమ శిష్యుడికి విద్య నేర్పే వరకు ఈ విద్య గౌడపాదుడికి గుర్తుంటుందని, ఎవరికైనా నేర్పించగానే ఆ విద్యను మర్చిపోతాడు అని, తిరిగి తన రూపం పొందుతాడు అని శాప విమోచన మార్గం చెబుతాడు. అలా చాలా కాలం గడిచినా కూడా ఎవరూ తగిన శిష్యుడు దొరకక అవస్థపడుతున్న శిష్యుణ్ణి ఉద్ధరించడానికి మరలా పతంజలియే చంద్రశర్మ అనే పేరుతో గౌడపాదుడికి శిష్యుడిగా తారసపడి విద్యను నేర్చుకుని గౌడపాదుని శాపవిముక్తునిగా చేస్తాడు. గౌడపాదుడు తర్వాత బద్రీక్షేత్రానికి వెళ్ళి శుకమహర్షి శిష్యుడై వేద వేదాంత సాంఖ్య యోగ శాస్త్ర గ్రంథాలు రచించాడు. గౌడపాదుడి నుంచి విద్య నేర్చిన చంద్రశర్మే గోవింద భగవత్పాదునిగా మారి జగద్గురు ఆది శంకరాచార్యులకు గురువయ్యాడు అని శంకర విజయం కథనం. హరి ఓం తత్సత్. స్వస్తి.